రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, ఆయన బావమరిది ఎన్వీఆర్ఆర్ అనే పేర్లతో మన ఇసుక తోలే లారీల మీద పేరు ఉన్నదని నా పైన ఆరోపణ చేసినారు. అది నంద్యాల వరదరాజుల రెడ్డి అని దాని కింద వస్తుంది. ఆయన తమ్ముళ్ళు, ఆయన తమ్ముని కొడుకులు వాళ్ళందరూ ఇసుక తోలుతున్నారని ఆయన చెప్పడం జరిగింది. సుమారు వారం రోజులకి ఆడ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి పట్టుకుంటే 4 లారీలు కూడా ట్రిప్పర్లు. ఈ 4 ట్రిప్పర్లు కూడా వారం రోజులు ఉంటే నా సొంతమైతే నేను ఎందుకు ఇడిపించుకోను? కమలాపురం తాలూకా వల్ల 4 రోజులు ఉన్నాయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు అందరూ నేను చెప్తే వినే పరిస్థితి ఉండబడిన పోలీసు వాళ్ళు ఉండబడినప్పటికీ కూడా నేను ఎవ్వరికీ దాని గురించి చెప్పడంలే. ఎవ్వరు ఇసుక, క్రికెట్ బెట్టింగ్, మట్కా, గుట్కా ఎవరిని తప్పు చేసినా కూడా క్షమించే ప్రసక్తి లేదు. కాబట్టి నా మీద ఏదో ఊరికి ఆరోపణ చేయాలంటున్నారు. వాళ్ళ జీవితాంతము వాళ్ళిద్దరు బావ బామర్దులు నా మీద ఆరోపణ చేసుకుని ఒక తప్పు తెలుసు మనం, నేను కానీ నా కుటుంబ సభ్యుల మీద కానీ. ఈ గుట్కా మట్కా బంగారెడ్డి ఉన్నాడే, ఆయన ఏదో తనంతా తన వాళ్ళ బావ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో అంతా కూడా ఎన్నో రకాలైన దుర్మార్గపు సంపాదన సంపాదించినాడు. మట్కా, గుట్కా, క్రికెట్ బెట్టింగు, ఇంకా ఎన్నో రకాల ఇసుక నిరంతరం ఆయన కంట్రోల్. ఇప్పుడు ఎక్కడ ఇసుక కూడా బంద్ అయిపోయింది. ఎక్కడ కూడా చట్టబద్ధమైన కార్యకలాపాలు తప్పక చట్టవిరుద్ధమైన కార్యక్రమాలను ప్రోత్సహించే ప్రసక్తి లేదు. మట్కా, గుట్కా, క్రికెట్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ పోలీసు వాళ్ళకు చెప్పినాను ఆల్రెడీ, ఎవరైనా సరే తన లేదు మన లేదు, ఎవరు ఇసుక గిసుక ఈ క్రికెట్ బెట్టింగులు కానీ మట్కా కానీ గుట్కా కానీ ఏం చేసినా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలను ఎవరిని ఉపేక్షించాల్సిన అవసరం లేదని చెప్పిన. నేను ఎవరిని పట్టుకొని మీరు ఈ గుట్కా మట్కాలలో చెప్పినా నేను మీకు చెప్పే ప్రసక్తి లేదు. చట్టబద్ధంగా చట్టం పని చట్టం చేసుకొని పోవాలనే దాంతో ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఏదో కొంతమంది మా ప్రభుత్వం వచ్చింది, మేమందరం గతంలో వాళ్ళు చేసిన పనులందరినీ చేసుకోవాలనేది కొంతమంది ఆశావాహులు అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా చట్టబద్ధమైన వ్యాపారాలు, చట్టబద్ధమైన పరిస్థితుల్లో ఉండబడిన పనులు చేసుకోవాలి కానీ ఏదో మనది ప్రభుత్వం అధికారం లేకొచ్చింది మేము కూడా ఏదో చేసుకోవాలనే ఆశపడడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పులు తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ రోజుకో తప్పు రోజుకో తప్పు చేసుకుంటూ వాళ్ళు 11 సీట్లకు పరిస్థితి వచ్చింది. 151 సీట్లు 2019 ఎన్నికల్లో వచ్చిన వాళ్ళకు 11 సీట్ల పరిస్థితికి వాళ్ళు వచ్చినారు.
మనము తప్పులు చేసేటువంటి పరిస్థితి రావాలని మన ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దయచేసి ఎవరు కోరుకోకూడదు. వాళ్ళు తప్పులు చేసి 111 సీట్లకు, 11 సీట్లకు వచ్చినారు. మనం కూడా తప్పులు చేస్తే మనకు అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది, ఎక్కడ కూడా అసాంఘిక కార్యక్రమాలకు నాకు తెలిసి ఇది పేపర్లో రాయడం బాగుండదేమో, ఇప్పటికే కొంతమందిని ఎమ్మెల్యేలను మందలించిన పరిస్థితి ఉంది. ఎవరు కూడా మీరు పలాంది పలాంది చేస్తున్నారు, పలానా తప్పు చేస్తున్నారని మందలించిన పరిస్థితి ఉంది. పేర్లు గీర్లు ఊర్లు అవసరం లే. కాబట్టి నేను అటువంటి మందలింపుకు గురయ్యే పరిస్థితిలో లేను. రాజకీయాన్నైనా వదులుకుంటా కానీ ఒకరితో చెప్పించుకునే పరిస్థితిలో నేను లేను. దయచేసి బంగారెడ్డి, నువ్వు నీ జీవితాంతము నా మీద ఒక తప్పును తేల్చుకో. నువ్వేదో నా మీద ఆరోపణలు చేయాలని చేస్తాడు అంతే. ఎక్కడైనా కూడా నేను నా ఎన్వీఆర్ఆర్ అంటే నా లారీలా, మా ఊర్లో నలుగురు ఉన్నారు నా పేర్లు గల్లు, ఎన్ని వరదరాజుల రెడ్డి వరదరాజుల రెడ్డి అని. రాజుపాలెంలో ఉన్నారు. మీకు కొండ దూరు దగ్గర బాలాయపల్లి నుండి అక్కడ ఉన్నారు. ఇక్కడ మన చాపాడు మండలంలో ఉన్నారు, ప్రొద్దుటూరులో ఉంటున్నారు. అంటే ఇది ఆఫ్ the record, Nandyal Lakshmikondamma అని ఒక హెడ్ మిసెస్ ఉన్నది గర్ల్స్ హై స్కూల్లో మేము చదువుకునేటప్పుడు. నంద్యాల అంటే నేను రెడ్డి అనుకున్నా, దానిలో ఎన్వీఆర్ఆర్ ఉన్నంత మాత్రంతోనే నా పేర్లు అనుకొని నా పైన ఆరోపణలు చేస్తే, ఎస్పీ నిజాయితీపరుడైన ఎస్పీ గారు వచ్చినారు. ఇప్పుడు ప్రొద్దుటూరులో పోలీసులందరూ కూడా నిజాయితీగానే వ్యవహరించమని చెప్తాము. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా మట్కా కుట్కా గుట్కా బెట్టింగ్ ఏ దాంట్కి వస్తా ఇసుక ఇసుక ఇటన్నీ ఏం లేకుండా చేయాలని చెప్తాము. దయచేసి అసాంఘిక కార్యక్రమాలు అన్నీ కూడా వదిలిపెట్టుకొని న్యాయబద్ధమైన సంపాదనలకు అలవాటు పడండి. ఇది శాశ్వతం కాదు. వాళ్ళు ఎన్నో తప్పులు చేసి 11 సీట్లకు వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అటువంటి తప్పులను సహించే ప్రసక్తి లేదు. ఎమ్మెల్యేలు కానీ ఇంకొకరు కానీ ఎంపీలు కానీ ఏం చేసినా కూడా అసాంఘిక కార్యక్రమాలకు చేయూతనిచ్చే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఆయన స్పేర్ చేయనని చెప్పినాడు. దయచేసి ఎవరైనా కూడా అటువంటి ఆలోచనలు ఉంటే మానుకొని న్యాయబద్ధమైన సంపాదన కోసం ప్రయత్నం చేయండి. ఈ బంగారెడ్డి, ఈ ప్రసాద్ రెడ్డి వాళ్ళన్న అందరు కలిసి నేను బ్రతికినంత కాలము నా మీద ఒక తప్పు తెలుసుకోనండి. ఇంకొక 20 సంవత్సరాలు నేను ఎంతకాలం బతుకుతానో నాకు తెలియదు. గతంలో 1985లో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఒక 4 ఏళ్ల సమయం ఉంది. 4 ఏళ్ల సమయం వరకు ఒక తప్పు తెలుసుకోమనండి. నేను నా జీవితానికి నేను నిజాయితీగా బతకాలనుకుంటున్నా. మీరు చూస్తారనో వాళ్ళు చూస్తారనో ఇంకొకరు చూస్తారని కాదు. నాకు ఒక దేవుడు గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ జన్మ ఇచ్చినాడు. గొప్ప కుక్కను నక్కను గాడిద దున్నపోతులాగా పుట్టించకుండా ఒక మానవ జన్మ ఇచ్చినాడు. ఇది మంచి ఇది చెడు అని నాకు సంస్కారం ఇచ్చినాడు దేవుడు. సంస్కారం వైపు మంచి వైపు పోతా, నిరంతరము మంచిని కోరుతా.
లాస్ట్ వరకు మంచిగానే మంచిని కోరుతానే తప్పక ఏదో చిన్న చిన్న దాంట్లకు తప్పుడు దాంట్లకు ఎప్పుడు కూడా తలొగ్గే ప్రసక్తి లేదు. నీవు నా మీద కావాలని ఆరోపణలు ఎన్ని చేసినప్పటికీ కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. నువ్వు ఒక 5 ఏళ్ళు నువ్వు కూడా నా దగ్గర ఉన్నావు, నీ బావ నా దగ్గర ఉన్నాడు, నా దగ్గర ఒక 20 ఏళ్ళు పనిచేశారు మీరు. నా 20 ఏళ్ళు పనిచేసిన కాలంలో ఏమన్నా ఎప్పుడన్నా నాకు డబ్బులు ఇచ్చినారా మీరు? ఎప్పుడన్నా అసాంఘిక కార్యక్రమాలు మీ తప్పులు నేను అక్కడ కాపాడుతా వచ్చిన, మీరు చేసిన ఎన్నో తప్పులు, కాళ్ళు ఎరగొట్టడం, చేతులు ఎరగొట్టడము, ఎవరినైనా చేసిన తప్పులు జైల్లో పడితే మిమ్మల్ని కాపాడుతూ వచ్చిన. మీ బావ ఇంట్లోనే క్రికెట్ బెట్టింగ్ నడిపిస్తున్నాడు, మట్కా మేజ్ తీసుకుంటా అంటే రమేష్ అనే ఒక అతను కొత్తగా డిఎస్పి వచ్చినాడు, రిక్రూట్మెంట్ డిఎస్పి. ఆ రమేష్ అనే అతను అదే రాత్రికి పోయి పట్టుకోవాలా అతని అనేది వాళ్ళు నిర్ణయించుకున్నారు. అప్పుడు ఇక్కడ తహసీల్దార్గా ఒక అతను ఉన్నాడు చూడు, బల్జోళ్ళు అతని పేరు రత్నకుమార్. రత్నకుమార్ ఈయన సార్ ఇట్లా జరుగుతుంది అని చెప్పినాడు. నిన్ను ఫోన్ చేసి నువ్వు రాత్రికి ఇంట్లో ఉండొద్దని చెప్పినా. ఇది సత్యం, కనుక్కోండి అతను కూడా. ఎక్కడ ఇంట్లో వద్దంటే వాడు రమేష్ పోయి పైన నీళ్ళది ఉంటుంది చూడు, దాంట్లో కూడా ముళ్ళుగడ్డి పెట్టి తిప్పినాడు. ఎన్నోసార్లు కాపాడినా నీ దుర్మార్గం చర్యలన్నింటినీ. నీవు ఎక్కడన్నా నాకు, నీవు నా దగ్గర ఉన్నంత 20 సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా నాకేమన్నా నువ్వు ఒక ఇది చేసినా తప్పు చేసినట్టు నువ్వు చూపించగలుగుతావా? ఇప్పుడు కూడా కొత్తగా వచ్చిన ఎస్పీ గారు, ఈ కొత్తగా వచ్చిన ఎస్పీ గారు అందరినీ కడపకు పిలిపిస్తున్నాడు. క్రికెట్ బెట్టింగ్ వాళ్ళను, మట్కా బెట్టింగ్ వాళ్ళను, గుట్కా వాళ్ళను అందరినీ ఏర్పరచుకొని ప్రొద్దుటూరులోకి లిస్టు తీసుకొని కడపకు పిలిచి అందరు 4 ఏట్లు 5 ఏట్లు వాంచి పారేసి వార్నింగ్ ఇస్తున్నాడు అందరికీ. మా వాళ్ళని ఎవరినైనా పిలిచిపోయినారా ఇప్పటి వరకు? నేను ఎప్పుడైనా ఫోన్ చేసినా ఏ పోలీస్ అధికారికైనా, ఇప్పుడు వచ్చి కూడా కొంతకాలం దాదాపు డిఎస్పీ గారు వచ్చి 20 రోజులు అవుతుంది, పోలీసు వాళ్ళు వచ్చి కొంతమంది 20 రోజులు అవుతుంది, ఎప్పటికి చెప్పినారా? ఏ అసాంఘిక కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరగకూడదని ఒకటే ఆదేశాలు ఇచ్చేసినాం పోలీసు వాళ్ళకు. ఎవరైనా సరే తన లేదు మన లేదు, చట్టం తన పని తాను చేసుకో పరిధిలో పూర్తి విధులు నిర్వహించండి, ఎటువంటి అవినీతికి ఆస్కారాలు లేకుండా విధులు నిర్వహించండి అని చెప్తాడు. ఒక మంచి ప్రొద్దుటూరు ఎక్కడ కూడా బర్కెట్ గుట్కా బెట్టింగ్ ఇస్పెటాకులు మట్కాకు ఇసుకకు ఎక్కడ కూడా అవకాశం లేని ప్రొద్దుటూరు మన పరిపాలన ఉండాలనేది నా సిద్ధాంతము. దానిని చివరి వరకు కొనసాగిస్తాం.
ఎవరు ఏం చెప్పినా వినను. మా శ్రేణులకు కూడా ఒక హెచ్చరిక రవి, దయచేసి అందరూ కూడా న్యాయబద్ధమైన దాంట్లోకి పోండి. మన ప్రభుత్వం వచ్చింది, మనం వాళ్ళు ఏదో చేసుకున్నారు, మనం చేసుకోవాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు చేసుకొని 11 సీట్లకు వచ్చినారు. దయచేసి మనం అటువంటి పరిస్థితి కావాలని కోరుకోకూడదు. వాళ్ళు ఎందుకు వచ్చినారు అంత తగ్గు పరిస్థితికి? తప్పుల మీద తప్పులు, ఏదో ఒక తప్పు కాదు, 100 తప్పులు చేసి వాళ్ళు ఆ పరిస్థితికి వచ్చినారు. దయచేసి మనం అటువంటి ఆలోచన చేయకూడదు. మనము స్వచ్ఛమైన మన ప్రొద్దుటూరులో న్యాయబద్ధమైన పరిపాలన, ధర్మబద్ధంగా ఉండే పరిపాలన ఉండాలని నేను కోరుకుంటున్నాను. అది తప్పకుండా కొనసాగిస్తాము. ప్రస్తుతం ఉండే కలెక్టర్లకు, ఎస్పీలకు కూడా నేను ఇదే మాట చెప్పినాను. ప్రొద్దుటూరులో వచ్చిన పోలీస్ అధికారులకు కూడా అదే మాట చెప్తున్నాను. ఎక్కడ కూడా ఎటువంటి తప్పులకు ఆస్కారం లేని పరిస్థితుల్లో మీరు విధులు నిర్వహించండి అని చెప్తా ఉన్నాను. దీంట్లో మన తన అనే ప్రసక్తి ఎక్కడా లేదు. ఇంకొక మాట చెప్తా చూడండి, ప్రొద్దుటూరు పట్టణంలో నీళ్లు నిలవైనాయి, నీళ్లు నిలవైనాయి, కాలువలు పోలే, కాలువలు పోలే, ఈ పోలే, ఈ పోలే, చెత్త ఎత్తలే, చెత్త అంటారు. వీటికన్నిటికీ కారకులు ఎవరు? ప్రొద్దుటూరులో నివసించే ప్రజలు. అక్రమంగా రోడ్లను ఆక్రమిస్తున్నారు, అక్రమంగా మన మురుగునీటి కాలువలను ఆక్రమిస్తున్నారు, చెత్తా చెదారాన్ని కాలువలు వేస్తున్నారు, డ్రైన్లలో వేస్తున్నారు. మనిషి పోయేదానికి వీలు లేని పరిస్థితుల్లో కాలువల పూడిక తీయని కూడా వీలు లేని పరిస్థితుల్లో ఆక్రమించినారు. ఒక మడూరు కాలువ తప్పితే, అంతో ఇంతో కొత్తపల్లి కాలువ తప్పితే మిగతా పొద్దుటూరు ఛానళ్ళు, దొరసానిపల్లి ఛానళ్ళు ఆనుకొని కట్టుకున్నారు. నీళ్ళు ఎట్లా పోతాయి? నీళ్లు ప్రొద్దుటూరులో ఉన్నాయంటే ఎవరు కారకులు? మీరు ప్రొద్దుటూరు ప్రజలు కారకులు. ఈడ నీళ్లు నిలబడినాయి, ఆడ నీళ్లు నిలబడినాయని మాకు ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు మీరు ఫోన్లు? ప్రొద్దుటూరులో ఉండేది ఎవరు, మీరా మేమా? మన ప్రొద్దుటూరు ఎట్లుండాలని మనము నిర్ణయించుకోవాలా. మన ప్రొద్దుటూరు పరిస్థితిని మనం మెరుగుపరుచుకునే పరిస్థితుల్లో మనం ఇల్లు కట్టుకోవాలా. రోడ్ల మీదకి ప్రతి ఒక్కరూ సాగి కాలువల మీదకి వెనక్కి ఆక్రమించుకొని రోడ్లన్నీ ఆక్రమించుకొని నీళ్లు పోలేదు నీళ్లు పోలేదు అంటే ఎట్లా పోతాయి నీళ్లు? ఇది ఈ నీరు పోలే ఎట్లా ఎందుకు నీళ్లు పోలే అనే పరిస్థితిని ప్రతి ఒక్కరూ వారంతా వారు అవగాహన చేసుకొని ఏం మనం చేసినాం, మనం ఎంత కాలువ భూమి లేక ఎంత సాగినాం, రోడ్డు లేక ఎంత సాగినాం, ఇంకా డ్రైన్ల లేక ఎంత సాగినాం, డ్రైన్లలో ఎంత చెత్త వేస్తున్నాము, ఇవన్నీ ఏదో పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు ప్రొద్దుటూరును ఇంత శుభ్రంగా అంతో ఇంత ఇచ్చినారంటే నిజంగా దేవుళ్ళు వాళ్ళు నా అభిప్రాయంలో. నేను వస్తాను, వర్షం పడుతుంది, ఆ చెత్త కుండీలు ఎత్తున్నారు పాపం. వారి మీద దయా సానుభూతి ఉందా మీకు?
వాడు ఒక చేత్తో నమస్కారం పెడితే నేను రెండు చేతులతో పెట్టినా.
సన్మానం చేయాలనుకున్నాడు మనం.
నిజంగా సుధాకర్, వాళ్ళు చేసే దానివల్ల ప్రొద్దుటూరు పరిశుభ్రంగా ఉండాలని జ్ఞానము బుద్ధి కలిగి బతకాలి మనం.
చాలా
ఇటువంటి జ్ఞానం బుద్ధి లేకుండా మనం ఏదో రోత చేస్తా అంటేనో, మనం ఇష్టం వచ్చినట్టు కాలువలు ఆక్రమించుకుంటాంటేనో, డ్రైన్లు ఆక్రమించుకుంటాంటేనో నీళ్లు పోవాలంటే ఎట్లా పోతాయి నీళ్లు? ప్రతి ఒక్కడు చెత్త, ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ సీసాలు అంతా రోడ్ల మీద వేస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో నీళ్లు పోని పరిస్థితుల్లో వీటన్నిటితో నిండిపోయింది. దయచేసి ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించుకొని మన ప్రొద్దుటూరును మనం పరిశుభ్రమైన వాతావరణంలో పెట్టుకోవాలా. కాలువలు విస్తారంగా నీళ్లు పోవాలా, వర్షం నీళ్లు పోవాలా, డ్రైన్ పై నుంచి వచ్చిన వర్షం నీళ్లు పోవాలంటే డ్రైన్లు విశాలంగా ఉండాలా, డ్రైనేజీలు విశాలంగా ఉండాలా. కిందికి దిగువ ఎత్తేసి మడూరు కాలువ, కొత్తపల్లె ఛానల్, పొద్దుటూరు ఛానల్, దొరసానిపల్లె ఛానల్ విస్తృతంగా ఉండాలా. ఎక్కడ ఎవరు మనుషులు దిగి చేయాలంటే ఎట్లా చేయాలంటే వాళ్ళు మనుషులే కదా.
మడూరు కాలువనా?
మడూరు కాలువ కాదు, తిమ్మిరెడ్డి గుడ్డాల
అందరి ప్రొద్దుటూరులో అందరికీ పెట్టండి.
మన ఏరియా.
ఇప్పుడు
గీతం కాలేజ్ ఎదురుగానే
ఏ వీళ్ళకి రోగం వస్తుంటే డ్రైన్లు ఎత్తన్నారు కదా ప్రజలు.
అన్ని ప్లాస్టికేనా?
దాంట్లో బాటిల్స్.
కాదు
ఒకటే సుధాకర్, ప్లాస్టిక్ రవి 100 సంవత్సరాలు భూమిలో వేసిన కులదు, 100 సంవత్సరాలు.
సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు రవి.
ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించండి.
ప్లాస్టిక్ కవర్లు దాడి చేసి
ప్రొద్దుటూరు ప్రజలు నీళ్లు పోలేదు, విస్తారంగా రోడ్లు లేవంటే విస్తారంగా రోడ్లు మనం ఉన్నించుతాం అనేది ఆలోచించుకోండి. మన ఇంటి ముందర ప్రతి ఒక్కరూ మన ఇంటి ముందర ఎనికి పక్క ఎంత సాగినాము, కాలువ కిందకి ఎంత సాగినాము, రోడ్డు మీద ఎందుకు సాగినామని ఆత్మవిమర్శ చేసుకోండి. మీరందరూ ఆత్మవిమర్శ చేసుకొని మీరు చైతన్యం కండి. ఈ ప్రొద్దుటూరు ఏదో రోజు ఇప్పటితోనే మీకు ఆగిపోదు. ప్రొద్దుటూరు రాబోయే కొన్ని లక్షల సంవత్సరాలు ప్రొద్దుటూరు పట్టణం ఉంటుంటది. రాబోయే వాళ్ళకు ఏం మంచిని మనం సౌకర్యాలు కల్పించిపోయినాం, ఏం అభివృద్ధిని వాళ్ళకి ఇచ్చిపోయినామని ఆలోచించండి. అంతే తప్పక మనకేదో ఊరికే నీళ్లు పోలేదు, డ్రైన్లు పోలేదు అంటే ఎందుకు పోతాయి డ్రైన్లు నీళ్ళు ఆక్రమించుకుంటామంటే ఎవరి బాధ్యత ఇది? రోడ్లను ఆక్రమించేది, కాలువలను ఆక్రమించుకొని నీళ్లు పోకుండా చేసింది ఎవరు? కొంతమంది మంచోళ్ళు మేము ఆక్రమించలేదు అనొచ్చు, కానీ ఆక్రమించామని నువ్వు నివారించగలిగినావా? నీకు బాధ్యత లేదా? సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? ఎవరు చెప్తే ఏం నాకు చెడ్డలే, ఏం నాకు చెడ్డలే అనుకుంటున్నారు.
20 మీటర్ల కాలువ 3 అడుగులు చేరుకుంది. 20 మీటర్లు మడూరు కాలువ అయితే రాచమల్లు కాలనీలో ఉంది.
ఏం చేయాలి ప్రజలు? ప్రతి ఒక్కరూ జవాబుదారీతనంలో నడుచుకోవాలా, చట్టానికి బద్దులమై ఉండాలా.
ఇప్పుడు దీని కనుక పరిరక్షించకపోతే ఆక్రమించినారు. కూడా కూల్చేశారు.
ప్రతి ఒక్కరూ ఏదో చేస్తారులే మనకేమనుకునేది కరెక్ట్ కాదు.
ఇవన్నీ
మనం ఏం చేస్తున్నాం, మనం ఎంత మంచిగా నడవడిక నడుస్తున్నాము, మనం ఉండాల్సిన లిమిట్స్ హద్దులు ఏంటి మనం అనేది ఆలోచించుకొని ఇల్లు నిర్మాణము, ఇంటి నిర్మాణం చేసుకోవాలా. కాలువల నిర్మాణంలో కూడా కాలువలు ఆక్రమించడం కానీ రోడ్ల మీదకి పెట్టుకోవడం కానీ అనేది కరెక్ట్ కాదని ప్రజలందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా
కాలువలో తీసినారు. కాలువలు.
హైడ్రాన్ వేయాలి.
అనేది కోరుతాను.
హైడ్రాన్.